పదవులు మీకే పైసలు మీకేనా అన్నా ఎవరినా అన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే నా కదా నాకేమర్థమైందంటే ఇరవై నెలల నుంచి మన మునుగోడు నియోజకవర్గంలో రోడ్ల కాంట్రాక్టర్లకు దేనికి బిల్డింగ్ కట్నోళ్లకు సీజీ రోడ్లకు దేంట్లకు ఒక్క రూపాయలు వస్తారు మీరు మంత్రి దగ్గర పోయి రాలే వంద సార్లు తిరిగినా రాలే కాంట్రాక్టర్ లేవో వలిగొండ చౌటుపల్లి రోడ్ చేస్తే కాంట్రాక్టర్ టెండర్ అగ్రిమెంట్ ఎన్ని రోజులైంది మళ్ళా సావతంలో కూడా రాలే వలివండ చౌటుపల్ రోడ్ పని చేయమంటే బిల్ ఇప్పి అంటు బిల్ ఏమో నా చేతులు లేదు అది ఎవరు ఎవరిస్తొస్తుంది ముఖ్యమంత్రి ఇవ్వాలి ఇది ముఖ్యమంత్రి ఉద్దేశించి అదే అన్న ముఖ్యమంత్రిని విమర్శించలేను పార్టీని విమర్శించలేను ప్రజలు నన్ను అడుగుతున్నారు ప్రజలు ఓటు ఏమంటుండ్రు ఇంకేదైనా పని చేయమంటుండ్రు పదవుల మీరే ఉంటారు పైసలు మీరే తీసుకుంటుంటే మీ నియోజకవర్గం పోతుంటే పదవులు కూడా మీకే ఉంటాయి కనీసం నా పదవి నాకు కనీసం పైసాన్ని రాదంటున్నాను అనస పదవులు మీకైనా తీసుకోండి పదవులు మీరు అనుభవించినా పర్వాలేదు మాత్రం నాకు అన్యాయం చేసినా పర్వాలేదు కానీ నా మునుగోడు నియోజకవర్గానికి నాకు ఎన్నుకున్న ప్రజలకు అన్యాయం చేయకుండా మీ మునుగోడు సహకరించమని చెప్పారు మీరు ఇంతకంటే దొరుకుతుంది దొరుకుతాడు నాకన్నా మంచోడు చెప్పరు మీకోసము నాకు అన్యాయం అయినా పర్వాలేదు అంటున్నా కానీ ఈ మునుగోడు నియోజకవర్గ ప్రజలకు ఈ అభివృద్ధికి ఆటంకం కలిగించకుండా నిధులు ఇవ్వమని అడుగుతున్నాం నేను ఇంత మంచిగా వాడతానమ్మా అందుకని అంటున్నా తప్పకుండా రాబోయే స్థానిక సంస్థల్లో మంచోళ్ళని ఎన్నుకోని ఎందుకంటే మంచోళ్ళని ఎన్నుకుంటే కొంచెం నేను కొట్లాడుతున్నాయమ్మ లేకపోతే మళ్ళీ ఎక్కడైనా పోయిననుకో రమ్మంటే మళ్ళీ ఇన్పజెస్ అన్న బేరం పెడతారు బేరం పెడతారు మంచో నేను కోరేస్తున్నా పదవి అనేది అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది ఆ పదవి అనేది నాకు ఒక బాధ్యత తప్పితే అది వస్తే ప్రజలకు లాభం అది వచ్చేటప్పుడు వస్తుంది ఎన్నో ఆపలేదు మళ్ళీ మిమ్మల్ని ఆపగలుగుతారా ఆపిస్తే మనం ఊకుంటామా నేను ఊకునే మంచినేనా నేను ఎప్పుడైనా సరే మీ గురించి ఆలోచిస్తున్నా